ఎన్నికల ముంగిట కూటమి గోబా గుయ్యమనిపించేలా తెలంగాణ హైకోర్టు గట్టి షాక్ ఇచ్చింది. వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో నిందితుడిగా ఉన్న వైఎస్ భాస్కర్ రెడ్డికి తెలంగాణ హైకోర్టు బెయిల్ మంజూరు చేసింది. దెబ్బ అదుర్స్ కాదు అంటూ వైసీపీ నాయకులు సంబరాలు చేసుకుంటున్నారు. ఎన్నికలకు సమయం దగ్గర పడుతున్న కొద్దీ వైసీపీని దెబ్బ కొట్టాలని చంద్రబాబు, పవన్, dasthagiri లాంటి వాళ్ళంతా తీవ్ర ప్రయత్నం చేస్తున్నారు. ఇందులో భాగంగా వారు వైఎస్ వివేకానందరెడ్డి హత్యోదంతాన్ని తెరపైకి తెచ్చి హడావిడి చేస్తున్నారు. అంతటితో ఆగకుండా ys sharmila, వివేక కుమార్తె సునీతను సైతం రంగంలోకి దించి జగన్కు పక్కలో బల్లెంలా వారిని తయారు చేశారు. జగన్ అభివృద్ధి సంక్షేమమే ఎజెండాగా ప్రచారంలో దూసుకెళ్తుంటే వారు మాత్రం జగన్ను ఇరుకున పెట్టడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు. వివేక హత్య కేసులో మాట్లాడొద్దంటూ కోర్టు ఆదేశాలు జారీ చేసినప్పటికీ వారు వెనక్కి తగ్గడం లేదు. తాజాగా వీరందరికీ తెలంగాణ హైకోర్టు గట్టి షాక్ ఇచ్చింది. వివేక హత్య కేసులో నిందితులుగా ఉన్న వైఎస్ భాస్కర్ రెడ్డికి కోర్టు బెయిల్ మంజూరు చేసింది. ఇదే కేసులో ఇప్పటికే బెయిల్పై బయట ఉన్న ఎంపీ అవినాష్ రెడ్డి బెయిల్ను రద్దు చేయాలంటూ dasthagiri వేసిన పిటిషన్ను సైతం కోర్టు కొట్టేసింది. దీంతో కూటమి కుట్రలకు కోర్టు గట్టి సమాధానమే ఇచ్చిందని వైసీపీ నేతలు అంటున్నారు. మరోవైపు వివేక హత్య అంటూ కూటమి ఆడుతున్న నాటకాలను సైతం ప్రజలు లైట్ తీసుకుంటూ జయహో జగన్ అంటూ ఆయన వెంట పరుగులు పెడుతున్నారు. దీంతో ఇది జగన్ మాస్ పవర్ అంటూ ఆ పార్టీ నేతలు రెట్టించిన ఉత్సాహంతో ప్రచారంలో కదం తొక్కుతున్నారు.